జీవీఎంసీ జోన్ టు మధురవాడ ఐదో వార్డు కార్పొరేటర్ మొలి హేమలత జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా కార్యకర్తల సమక్షంలో ద్విచక్రాల ర్యాలీలతో చాలా ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు విచ్చేసి మొల్లి హేమలతకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
దయచేసి బలు తీయాలి. శ్రీకుమార్ లక్ష్మణ
సైడ్కి వెళ్ళండి, సైడ్కి.
అలాగే
సైడ్కి వెళ్ళిపోండి.
నాగోతి సూర్యప్రకాష్ గారిని స్టేజ్ రావాలి కోరుచున్నాం. అలాగే నాగోతి అనిత స్టేజ్ రావాలి కోరుచున్నాం. అలాగే తొంభై ఎనిమిది వార్డు అధ్యక్షులు పంచవాడ శ్రీనివాసుని స్టేజ్ రావాలి కోరుచున్నాం. ఆరో వార్డు గర్ర గురునాథ్ గారిని స్టేజ్ రావాలి. అలాగే వెంకటేశ్వర విద్యార్థి చైర్మన్ వెంకటేశ్వర మాస్టర్ స్టేజ్ రావాలి కోరుచున్నాం. రంగయ్య గారిని స్టేజ్ రావాల్సి కోరుచున్నాం.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవయం దేవతాభిరుద్ధతి యావదేర్వే దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విధిభ్యో దివే దివే నమస్కుర్యా నాస్యరంగే ఏతే దేవతా ఏ దేవప్రాయత్నం మహర్భవతి సర్వస్యాప్తై శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆయుర్భావం దేవదంతే సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన సహ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రండి వెంకటరావు. భాజనః ఇత్రయా ఆయతే భద్రం కర్ణాయ విశ్వయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా స్థిరైరంగైః సుష్టువాగుం సస్తనూభిः విశ్రమదేవ యతిర్మిదాయుః స్వస్తి దదాతు. ఓషధ సగం సగం ఓషధ ఓషధ సగం సంవదంతే వదంతే సగం సంవదంతే వదంతే సోమేన సోమేన సహ రాజ్ఞా రాజ్ఞా సహ సహ రాజ్ఞా రాజ్ఞేతి రాజ్ఞా యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి కరోతి బ్రాహ్మరయామసి వారయామసి ఇది వారయామసి. విశ్వేస్తే స్వయం ముద్రా స్వయం శ్రీదేవి దేవతాః పద్మాసనే పద్మభూరే పద్మం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషురాం దేవి సర్వస్మందం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీమీశాన్యాం సూర్యాభాం శ్రియమీశ్వర్యం చంద్రసూర్య.
కూర్చోండి. తర్వాత చేద్దాం. మనం మనం అందరం ఉందాం, ఆటోలు అందరం సార్ ఆటో దయచేసి ఎవరు చేయలేక.
చూస్తా ఉన్నాం. విశాఖపట్నం కార్పొరేషన్లో తొంభై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. మరి తొంభై ప్రత్యేకమైన పేరు ప్రఖ్యాతులు వస్తూ ఉన్నాయి. ఎవరికైనా ఎందుకు పేరు ప్రఖ్యాతులు వస్తాయంటే ప్రజల సమస్యల పట్ల వాళ్ళు స్పందించే తీరు. ఇందాక మా అప్పలరాజు మాట్లాడుతూ చెప్పాడు, ఇక్కడ ఏదైనా వార్డులో చిన్న సమస్య వచ్చినా తన ఒక కుటుంబంలో ఒక సభ్యురాలుగా ఉండి ఆ సమస్య పట్ల వెంటనే తన లెవెల్లో అయితే తను చేయటం, లేదు ఏదైనా నాలాంటి వాళ్ళకి చెప్పాలంటే చెప్పటం, లేదు అధికారులకు చెప్పటం, ఎలాగైనా సరే ఆ సమస్యకి ఒక పరిష్కారం చూపించే దిశగా తను వయసులో చిన్నదైనప్పుడు కూడా తన నాన్నగారు అలాగే అప్పలరాజు మిగతా నాయకులందరి సహకారంతో చక్కగా వార్డుని అభివృద్ధి పథం నడిపిస్తా ఉంది. అంతేకాకుండా మొన్న ఆ దేవుడి యొక్క ఆశీస్సులతోటి స్టాండింగ్ కమిటీ కూడా దీనికి సెలెక్ట్ కావడం తన యొక్క పనితీరుకు ఒక నిదర్శనం కూడా చెప్పడం తప్పదు. ఎందుకంటే మొన్న మనకి స్టాండింగ్ కమిటీ అవకాశం వచ్చినప్పుడు భీమిలిలో ఎవరికి ఇవ్వాలి ఏంటి అనే దానికి డిస్కషన్ వచ్చినప్పుడు రకరకాలుగా ప్రతిపాదనలు వచ్చాయి. యాక్చువల్గా పివి ఉన్నాడు ఇక్కడే, తను ఎగ్జిస్టింగ్ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా ఉన్నాడు. అయినా సరే మళ్ళీ చెప్పాను నేను, లేదు పివి ఆడపిల్ల చక్కగా చేసుకుంటుంది, నువ్వు ఆల్రెడీ చేసావు, అలాగే నూకరాజు ఉన్నాడు, లేకపోతే చాలా మంది కూడా మనకి ఇక్కడ కావాల్సిన వాళ్ళు ఉన్నారు, కానీ ఈసారి ఖచ్చితంగా అమ్మాయికి ఇద్దామని చెప్పి మిగతా మన కార్పొరేటర్ అందరికీ వెంకట్రావు అందరితో కూడా మాట్లాడి తనకి వెంటనే ఓకే చేసి యునానిమస్ గా అమ్మాయి పేరు ఫైనలైజ్ చేయడం జరిగింది. అలా చేసామంటే దానికి వేరే ప్రత్యేకత ఏం లేదు, తను ఒక పనిచేసే తీరు చక్కగా ప్రజల సమస్యల పట్ల స్పందించే ఇది ఉంది కాబట్టి అటువంటి అవకాశాలు వస్తా ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకా తను ఉన్నతమైన స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా ఆ దేవదేవుని కోరుకుంటూ, మన ప్రభుత్వం కూడా చూస్తా ఉన్నాం, మన ఎలక్షన్ల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తా ఉన్నాం. గత ప్రభుత్వం లాగా ఐదు సంవత్సరాలు అలా అలా పెంచుకుంటూ పోతాం కాకుండా పెన్షన్ లాంటివి అయితే ప్రభుత్వం వచ్చిన తొలి నెలలోనే మొదటి ఒకటో తారీఖే నాలుగు వేల రూపాయలు చేసి, అంతేకాకుండా ఏడు వేలు ఇచ్చాం. అక్కడి నుంచి డిఎస్సి పదిహేడు వేలు ఉద్యోగాలు కావచ్చు, ఫ్రీ బస్సు కావచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అలాగే ఏదైతే తల్లికి వందనం కావచ్చు, ఇట్లాగా రైతులకు సంబంధించిన ఇది కావచ్చు, ప్రతి కార్యక్రమం కూడా దాదాపు నూటికి నూరు శాతం మన కార్యక్రమాలన్నీ కూడా అమలు చేసుకున్నాం మొదటి సంవత్సరంలోనే. అంతేకాకుండా మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు, ఇందాక మన అప్పలరాజు చెప్పాడు, గతంలో మనం అధికారంలో ఉండగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మనం పరిపాలించేటప్పుడు నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించాం. నాలుగు వేల ఏడు వందల కోట్లతో భీమిలి నియోజకవర్గాన్ని స్టేట్లోని ఒక మోడల్ నియోజకవర్గాన్ని చేశాం. ఎక్కడికి వెళ్ళినా కూడా మనం వేసిన రోడ్లే, మనం వేసిన కాలువలు, మనం కట్టిన బిల్డింగ్లు, మనం కట్టిన పార్కులు, హాస్పిటల్స్, కమ్యూనిటీ హాల్స్, ఇట్లా మన కళ్ళ ముందు మనకు కనిపించాయి. అందుకే మన ఎన్నికల్లో మనం మళ్ళీ ప్రచారానికి వస్తే ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పట్టారు. ఏ ప్రాంతంలోకి వెళ్ళినా కూడా ప్రజలు స్వాగతం పలికి వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుల్లాగా మనల్ని స్వాగతం పలికి ఆశీర్వదించి మనకి అంత భారీ మెజారిటీతో గెలిపించారు. రాష్ట్రం మొత్తం కూడా ఒక రీసౌండ్ వచ్చే మెజారిటీ, తొంభై మూడు వేల ఓట్ల మెజారిటీ ఒక ఎమ్మెల్యే అంటే అది గతంలో ఎప్పుడూ చరిత్ర లేనిది.
అటువంటి మెజారిటీ గెలిపించారంటే గత ఐదేళ్లు మనం చేసిన కార్యక్రమాలు, ఆ తర్వాత వచ్చిన ఐదేళ్లు ఆ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు బేరే చేసుకున్నారు. మళ్ళీ మన ప్రాంతం బాగుండాలంటే ఎలాంటి ఎమ్మెల్యేలు రావాలి, ఎలాంటి పార్టీ రావాలని చెప్పని ఆ రోజు మనకి అంత భారీ మెజారిటీ గెలిపించారు. మరి గెలిపించిన తర్వాత ఇంకా మనం చేయాల్సిన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఈ పదహారు నెలల్లో చాలా కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం, ఇంకా చేయాల్సిన చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా అన్ని కార్యక్రమాలు కూడా తప్పకుండా నెరవేర్చి మీరు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి నాకు ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే ఈ అర్బన్ పరిధిలో ఉన్న డివిజన్స్ అన్ని కూడా మొత్తం కార్పొరేటర్లు చాలా కీలకం. కాబట్టి ఆ కార్పొరేటర్లు బలోపేతమైనప్పుడు, వాళ్ళు చక్కగా పనిచేసేటప్పుడు నాకు కూడా కార్యక్రమాలు చేయడానికి ఈజీ అవుతూ ఉంటుంది. అదృష్టం కొద్దీ నాకు అందరూ కూడా కార్పొరేటర్లు చక్కటి టీం ఉన్నారు, మంచి కార్పొరేటర్లు బాగా స్పందిస్తున్నారు, బాగా పనిచేస్తూ ఉన్నారు. ప్రజల సమస్యల్ని తమ సమస్యలుగా భావించి వాటి పరిష్కారం కోసం ఎప్పుడు కృషి చేస్తూ ఉంటారు. నేను లక్ష్మణ్ కానీ, అప్పలరాజు కానీ, మా జపాన్ కానీ ఎవరైనా మా ఇంటికి వస్తే జనరల్గా వేరే పార్టీ వేరే పనుల కోసం వస్తారు. కానీ వీళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా ఈ వార్డులో ఈ కరెంట్ లేదు సార్, లేకపోతే ఈ డ్రైన్ బాగాలేదు సార్, సరే ఈ కల్వర్టు, ఈ రోడ్డు, ఈ మాస్టర్ ప్లాన్ రోడ్డు ఆగిపోయింది, లేకపోతే ఇక్కడ ఈ ఇబ్బందులు ఉన్నాయి అని వార్డు సమస్యలు తప్ప వాళ్ళ వ్యక్తిగత సమస్యలు ఎప్పుడు నా దగ్గర రాలా. అటువంటి ఒక మంచి నాయకత్వం ఇక్కడ ఉంది. తప్పకుండా మీ నాయకత్వంలో ఈ వార్డు చక్కగా ఒక మోడల్ వార్డుగా అవుతుందని చెప్పి కూడా కోరుకుంటూ మరొకసారి ఈ పుట్టినరోజు సందర్భంగా మీకు మరొకసారి ఆశీస్సులు అందజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, thank you very much.